చంద్రుడు వెన్నెల విరజిమ్ముతున్నాడు. గోదారిలో కెరటాలు ఉవ్వెత్తున లేచి విరగబడుతున్నాయి. దూరంగా వెళుతున్న గూడుపడవలో లైట్లు మిణుకుమిణుకుమంటూ మెరుస్తున్నాయి. చల్లని గాలి ఆ ఇద్దరి శరీరాలను తాకి వేడిని చల్లార్చలేకపోతోంది. ఆకాశంలో పక్షులేవో అరుచుకుంటూ పోతున్నాయి. ఆ ఇద్దరూ గోదారి ఒడ్డున ఒకరి శరీరాలను మరొకరు తాకేలా కూచున్నారు. ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పూర్ణచంద్రుణ్ణి వెన్నెలా మరింత ఆహ్లాదకరంగా ఉంది. తులసి భుజాలపై చెయ్యివేసి దగ్గరకు లాక్కున్నాడు ఆదిత్య. తులసి ఒళ్ళో వాలి ఆమె నడుము చుట్టూ చేతులు వేశాడు. బొంగి ఆదిత్య కాళ్లు కళ్లకద్దుకుని దండం పెట్టింది తులసి. ఆదిత్య కాళ్లను దూరంగా జరుపుకున్నాడు. ఛ, ఏమిటిది అన్నాడు ఆదిత్య. మీరంటే నాకున్న ప్రేమ, అంతకంటే గౌరవం, అంతకంటే భక్తి. ఈరోజు మన 25వ పెళ్లిరోజు. ఆ రోజు మీరు నన్ను రక్షించి అర్ధాంగిని చేసుకోకపోతే అంటూ మాట్లాడుతుంటే తులసి గొంతు మూగబోయింది. పిచ్చి, నువ్వంటే నాకు ప్రాణం. ఆ రోజు నా అదృష్టం కొద్దీ నువ్వు నాకు దొరికావు. నీ పేరే తులసి. తులసి కంటే పవిత్రమైనది లేనట్లే నీకంటే ఉత్తమ ఇల్లాలు నాకు దొరకదు. మరింత దగ్గరగా లాక్కుని పెదాలపై ముద్దు పెట్టాడు. మీ అల్లరి రోజురోజుకూ పెరుగుతోంది అంది. పెదాల కలయిక స్వర్గంలో తేలియాడిస్తుంటే, నువ్వు రోజురోజుకూ వయసు తగ్గి చిన్నపిల్లవైపోతుంటే చూస్తూ నిగ్రహించుకునే శక్తి నాకు లేదు అన్నాడు ఆమెను పూర్తిగా ఆక్రమిస్తూ. తులసి చుట్టూ చూసింది. జనం చాలా తక్కువగా అక్కడక్కడా ఉన్నారు. శ్రావణ పౌర్ణమి వెన్నెల్లో గోదారి అలల శబ్దం తప్ప మరేం వినిపించడం లేదు. అక్కడక్కడా వేటకు వెళ్ళొచ్చిన వాళ్లు ఒడ్డున పడవలు కట్టేస్తున్నారు. ఎవరో ఇద్దరు ఆడా మగా చేపలు పట్టేవాళ్లలా ఉన్నారు. 25 ఏళ్లలోపుంటారు. ఒడ్డున కట్టేసిన గూడుపడవలో దూరారు. ఏరా, మనం కూడా ఓ గూడుపడవ చూసుకుందామా అన్నాడు ఆదిత్య చిలిపిగా. అబ్బాయిగారికి ఎప్పుడూ వెరైటీగా కావాలి అంది కిసుక్కును నగుతూ తులసి. రొటీన్గా అదే పడక గదిలో, అదే మంచం మీద, అదే పని. నాకు మార్పు కావాలిరా. రా, ఆ ప్రక్కన కనిపిస్తూ ఉంది ఆ పడవలోకి వెళదాం అంటూ తను లేచి తులసిని రెండు చేతుల్తో లేపాడు. ఆ అందాల సుందరిని అతిసుతారంగా ఎత్తుకుని పడవలోకి తీసుకెళ్లాడు.
తులసి తలలో పెట్టుకున్న మల్లెల గుబాళింపు, ఆదిత్య స్ప్రే చేసుకున్న పర్ఫ్యూమ్ కలిసి వింత అనుభూతిని కలగచేస్తున్నాయి. ఇద్దరూ ఒకరి కళ్లల్లోకి మరొకరు చూస్తూ ఉంటే ఇద్దరి ఆలోచనలు 25 వసంతాల వెనక్కి పరుగెత్తాయి. ఆ రోజు శ్రావణ పౌర్ణమి. కోనసీమలోని లంక గ్రామాల్లో ఒకటి. అదే వెన్నెల, ఆ వెన్నెలలో గోదారి. నరకానికి స్వర్గానికి తేడా చూసిన రోజు. వెన్నెల పిండి ఆరబోసినట్లుగా ఉంది. చల్లని గాలి సుతారంగా వీస్తోంది. ఆ లంక గ్రామంలో ఊరి చివర చౌదరిగారి అతిథిగృహాన్ని ఆదిత్యవాళ్ల మిత్రులకు కేటాయించారు. పెళ్లికొడుకు శంకరం, తోడల్లుడు బాపినీడు. తెల్లవారుజామున 3 గంటలకు ముహూర్తం. రిసెప్షన్, భోజనాలు అయిపోయాక ఆదిత్య మిత్రబృందం గెస్ట్హౌస్ చేరుకున్నారు. ఎరా శంకరం, ఈ పల్లెటూర్లో పెళ్లికి ఒప్పుకున్నావేట్రా? మాకు టైంపాస్ ఎలారా అన్నాడు సూర్యం. ముహూర్తం దాకా మెలకువగా ఉండాలంటే ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా మా వల్ల కాదురా అన్నాడు శివలావు. రికార్డింగ్ డాన్సో ఏర్పాటు చేయిపోయావుగా అన్నాడు సత్యం. ఆడుకోడానికి పేకలు ఏర్పాటు చేశానుగా, హాయిగా ఆడుకోండిరా అన్నాడు శంకరం. నాకు పేకాట రాదురా అన్నాడు ఆదిత్య. ఓకే, మీరందరూ నిద్ర పోమన్నా పోమనే కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశారు, అదీ మన మిత్రబృందానికే అన్నాడు శంకరం. రికార్డింగ్ డాన్సా అన్నాడు సత్యం ఉత్సాహంగా. అతడికి రికార్డింగ్ డాన్సంటే ఇష్టం. అంతకంటే గొప్పది. ఏంట్రా? శంకరం మిత్రుల మొహాల్లోకి చూశాడు. వాళ్లంతా ఆతృతగా చూస్తున్నారు. పెద్దపురం భోగమేళం అన్నాడు పెళ్లికొడుకు శంకరం నవ్వుతూ. వావ్ అన్నారందరూ ఒక్కసారిగా చప్పట్లు కొడుతూ. ఇంతలో పెద్ద వ్యాన్ వచ్చి గెస్ట్హౌస్ ముందు ఆగింది. ఒకరి తర్వాత ఒకరు కళ్ళు చెదిరేలా ముస్తాబైన అందమైన ఆరుగురు అమ్మాయిలు దిగారు. వెనుక ఒక నడివయస్సు స్త్రీ దిగింది. వాళ్లంతా నవ్వుకుంటూ లోపలికొస్తున్నారు. వాళ్లను చూడగానే మిత్రబృందమంతా రెప్పవేయడం మరచిపోయారు. ఆ వెనుక శంకరం కాబోయే తోడల్లుడు బాపినీడు దిగి వాళ్లతో లోపలికి వచ్చాడు. నా పేరు బాపినీడు. మీ శంకరంగారి కాబోయే తోడల్లుడిని. వీళ్లని మీ కాలక్షేపం కోసం నేనే ఏర్పాటు చేశాను. మీతో ఆడతారు, పాడతారు, మీతో ప్రక్కన కూచుని పేకాట ఆడిస్తారు. మీకు మంచి ఎంటర్టైన్మెంట్. మీకు ఏం కావాలన్నా నన్ను అడగండి అన్నాడు. అతని మాటలు వింటున్నారే గాని అందరి చూపులు ఆ ఆడవాళ్లమీదే ఉన్నాయి. బాపినీడు మంచి రసికుడులా ఉన్నాడు.
వాళ్లనొక్కొక్కళ్ళని ఈమె రంగరాయని, మేళం నాయకురాలు, ఈమె అరుంధతి, ఈమె రాజేశ్వరి, ఈమె వరుసగా పేర్లు చెప్పి పరిచయం చేస్తూ ఆఖరున ఈమె తులసి, ఈ ఫీల్డ్కి ఇంకా కొత్త, ఇదే మొదటిసారి మేళం కట్టడం, ఈమెని ఇబ్బంది పెట్టకండి, ఉత్త పిరికిగుడ్డు అన్నాడు నవ్వుతూ. అందరి చూపులు తులసి మీదే ఉన్నాయి. ఆమెకు 18 ఏళ్లుంటాయి. బ్రహ్మదేవుడు కొలతలు కొలిచి అతి జాగ్రత్తగా తయారు చేసిన పుత్తడి బొమ్మలా ఉంది. బంగారు దేహఛాయ, చక్కటి ఒంపుసొంపులతో అపరూప సౌందర్యవతిలా ఉంది. ఓకే, thank you అన్నారంతా. ఆదిత్య తప్ప అందరూ పేకాటకు కూచున్నారు. తులసి తప్ప అందరూ వాళ్ల ప్రక్కన కూచున్నారు. ఆట మొదలయింది. పేక పంచుతున్నారు. ఎవ్వరి దృష్టి ఆటమీద లేదు. తమను తాకుతూ వృక్షసంపదను తగిలిస్తూ ఘాటైన అత్తరు రాసుకున్న ఆ ఆడవాళ్ల వెచ్చని స్పర్శ వాళ్లకి కొత్తగా గమ్మత్తుగా ఉంది. అందరికీ ఏదో చెయ్యాలని కోరిక, ఏం చెయ్యాలో తెలియని అయోమయం. అంతా 23-24 ఏళ్ల కుర్రాళ్లు. ఆదిత్య ఒక్కడే మెడిసిన్ పూర్తి చేశాడు. మిగతావారంతా ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగాల వేటలో ఉన్నారు. తులసి అలంకరించి వచ్చిందేగాని మనసు అంగీకరించి రాలేదు. ఆదిత్య కాకినాడ రంగరాయలో మెడిసిన్ చదివినా ప్రక్కనే ఉన్న పెద్దపురం భోగమేళం గురించి వినడమేగాని ఏనాడూ చూడలేదు.
తలవంచుకుని నిలబడి కుడికాలి బొటనవేలుతో నేలను రాస్తున్న తులసికేసే చూస్తున్నాడు ఆదిత్య. ఆ అద్భుత సౌందర్యరాశితో మాట్లాడాలని ఉంది అతనికి. కాని ఎలా మాట్లాడాలో అర్థం కావడం లేదు. అంత అందమైన అమ్మాయి చక్కగా పెళ్లి చేసుకోకుండా ఎందుకు ఇలా మేళంతో వచ్చిందోనని ఆలోచిస్తున్నాడు. పెళ్లికొడుకు శంకరం ఇంకా ముహూర్తం చాలా టైం ఉండటంతో ఒకసారి మిత్రులు ఏం చేస్తున్నారో చూద్దామని వచ్చాడు. ఒకరినొకరు చూసుకుంటున్న ఆదిత్య తులసీలను చూశాడు. పేకాట ఆడకుండా ఏం చేస్తున్నారా అన్నాడు ఆదిత్యని. శంకరం భుజం మీద చెయ్యవేసి ఓ ప్రక్కకు తీసుకువెళ్లాడు ఆదిత్య. నాకు చిన్న సాయం చెయ్యాలిరా అన్నాడు ప్రాధేయపడు. ఏంటి చెప్పు అన్నాడు శంకరం నవ్వుతూ. ఆ అమ్మాయి తులసితో ఒక్కసారి సెపరేట్గా మాట్లాడాలిరా అన్నాడు. కష్టం, ఆ అమ్మాయికి ఇంకా కన్నరికం కాలేదు, అదైతేగాని ఆ మేళం నాయకురాలు ఒప్పుకోదు అన్నాడు శంకరం. ఆ అమ్మాయిని నేనేం చెయ్యన్రా, ప్రామిస్. ఒక్కసారి ఒక్కసారి ఒంటరిగా మాట్లాడాలి, మీ బాపినీడును రిక్వెస్ట్ చెయ్యి బ్రతిమాలాడు ఆదిత్య. సరే ట్రై చేస్తా, నీ అదృష్టం అని వెళ్ళాడు శంకరం. 10 నిమిషాల తర్వాత బాపినీడు వచ్చాడు. మీరే కదూ ఆదిత్య? వాళ్ల నాయకురాలిని ఒక్క అరగంటకు కన్విన్స్ చేశాను. అదిగో ఆ రూంలోకి వెళ్ళండి, ఆమె వస్తుంది. మీరు త్వరగా మాట్లాడి పంపించాలి. మాట్లాడటం మాత్రమే, అంతకు మించి ఆమె ఒప్పుకోదు. ఆపై మీ అదృష్టం అన్నాడు నవ్వుతూ.
Thank you అన్నాడు ఆదిత్య. సూర్యం ఎప్పుడొచ్చాడో, అన్యాయం, మా సంగతేమిటి, మేం మగాళ్ళం కామా అన్నాడు. వెంటనే శివరావు, జగన్ అవును అన్యాయం, ఆదిత్య ఒక్కడేనా, మా సంగతేమిటి అన్నారు. ఒక పనిచేద్దాం, అందరి పేర్లు చీటీల మీద రాసి లాటరీ వేద్దాం, ఎవరి పేరొస్తే వాళ్లు వెళ్ళండి అన్నాడు బాపినీడు. గుండె లటుక్కుమంది. అలా అయితే ఎలా అన్నట్లుగా చూశాడు. బాపినీడు కళ్లతోటే భరోసా ఇస్తున్నట్లు సైగ చేశాడు. అందరూ ఓకే ఓకే అన్నారు. బాపినీడు కాగితం ఒకటి తీసుకుని 6 ముక్కలు చేసి అందరి పేర్లు కనుక్కుని రాసి మడతపెట్టాడు. అన్నీ కలిపి టేబుల్ మీద వేసి ఒకటి తీయమన్నాడు. జగన్ ఒకటి తీసి చూశాడు. ఆదిత్య అని ఉంది. Okay, all the best Aditya అన్నారంతా. ఆ చీటీలన్నీ జేబులో వేసుకుని గదిలోకి నడిచాడు ఆదిత్య. గదిలోకి వచ్చి చీటీలన్నీ విప్పిచూశాడు. అన్నిటిపైనా తన పేరే ఉంది. 10 నిమిషాల తర్వాత తులసి నెమ్మదిగా గదిలోకి వచ్చింది. ఆదిత్య తలుపు వేసి లోపల గడియ పెట్టాడు. కూర్చో అన్నాడు తను మంచం మీద కూర్చుని. ఆమె మొదటిసారి తలెత్తి చూసింది. కంగారుగా ఉన్న ఆమెను భయపడకు, నిన్ను నేనేం చెయ్యను అన్నాడు. ఆమె మంచం మీద చివరిగా కూర్చుంది. నీ పేరు తులసీ కదూ? Very nice name. నా పేరు ఆదిత్య. చెయ్యి చాపాడు. ఆమె సున్నితంగా ఆ చెయ్యి తాకింది. ఆ స్పర్శ అతనికి అనిర్వచనీయమైన ఆనందం కలుగచేసింది. ఆమె కొంటగా అతన్ని చూస్తోంది. నేను మీకు నచ్చానా అన్నాడు ఆదిత్య. దేనికి అంది నోరు విప్పి. అంటే మీ మనసుకి ఎదుటి మనిషి నచ్చడం నచ్చకపోవడం ఉండదా అన్నాడు. మా మనసు ఎవరికి కావాలి అందామె. నాకు కావాలి. అదే ఎందుకు? ఓకే చెప్తా. చదువుకుంటున్నావా? BA first year. ఎక్కడా? కాకినాడ. Very good. ఇంత అందంగా ఉన్నావు, చదువుకుంటున్నాను. పెళ్ళెందుకు చేసుకోలేదు? ఇలా మేళం తిరగడమెందుకు? నన్నెవరు చేసుకుంటారు అంది ఆమె నిర్వేదంగా. నేను అన్నాడు టక్కున. ఆమె ఒక్కసారి ఆశ్చర్యంగా చూసింది. ఆ తర్వాత నిట్టూర్చింది. నా మొహానికి అంత అదృష్టమా అంది. చూడు తులసి, నేను డాక్టర్ని, నన్ను నమ్ము అన్నాడు ఆదిత్య. అందరూ మీలాగే అంటారు, మోజు తీరాక మా మొహం చూడరు. అందుకే మా వాళ్లు కన్నరికానికి వెలకడతారు. సుబ్బరాజుగారికి 3 ఎకరాల పొలం, 7 వారాల నగలకు మా అమ్మ ఒప్పుకుంది. తులసి తలవంచుకునే అంది. నువ్వు నాకు నచ్చావు, నీకు నేను నచ్చానా అన్నాడు మళ్ళీ. నచ్చారుగాని ఏమిటి ఉపయోగం? నన్ను పెళ్లి చేసుకుంటావా? వేలాకోళానికి నేనే దొరికానా? తలెత్తి సూటిగా చూస్తూ అంది. లేదు, నిజంగానే. 3 ఎకరాలు 7 వారాలు నగలు ఇవ్వలేను. కాని 3 ముళ్ళు వేసి నీతో 7 అడుగులు నడవగలను. అదే నేను నీకు ఇచ్చే కన్నెరికం కానుక అన్నాడు. ఆమె నమ్మలేనట్లు అతని కేసి చూసింది.
మీకు కావలసింది నా శరీరం, అవునా? మీరు నాకు బాగా నచ్చారు. మీ సంస్కారం, అందం అన్నీ నచ్చాయి. మనస్ఫూర్తిగా నా శరీరాన్ని మీకు అప్పగించడానికి నేను రెడీ. ఆ ముసలి సుబ్బరాజుకైనా ఏదో రోజు కన్నరికానికి ముహూర్తం పెడతారు. నాకేమాత్రం ఇష్టం లేదు. ఆ రోజొస్తే చావనైనా చస్తాను గాని కన్నరికానికి ఒప్పుకోను. నన్ను తిట్టినా కొట్టినా చంపినా అంది తులసి. కళ్లల్లోంచి బుటబుటా కారుతూ గులాబీ బుగ్గల మీద నుంచి వక్షస్థలం మీద రాలుతున్నాయి. చ, కన్నీరేమిటి అంటూ కుడిచేతి చూపుడువేలుతో కన్నీరు తుడిచాడు. టక్కున ఆమె ఆ చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఆదిత్య తులసి భుజం మీద చెయ్యవేసి దగ్గరకు తీసుకున్నాడు. ఆమె అతని ఛాతీమీద తల ఆంచింది. ఆమె కన్నీటి ధారలో అతని చొక్కా తడిసి ముద్దైపోతోంది. ఇప్పుడే ఇక్కడ్నుంచి ఈ రాత్రే వెళ్ళిపోయి గుళ్ళో పెళ్లి చేసుకుందాం, వచ్చేస్తావా అన్నాడు గట్టిగా హృదయానికి హత్తుకుంటూ. ఆమె ఒక్కసారి ఆశ్చర్యంగా అతనికేసి చూసింది. నా గురించి మీకేం తెలుసని నన్ను పెళ్లి చేసుకుంటారు? నేను బురదలో పుట్టిన పంకజాన్ని అంది. నేను ఇష్టపడేది పద్మాన్ని. బురద అంటకుండా పద్మాన్ని తీయడం నాకు తెలుసు. నాకు ఎవ్వరూ లేరు. అనాథాశ్రమంలో పెరిగాను. నాకు ఎవ్వరి అనుమతి అవసరం లేదు. నేను ఎవ్వరికీ సమాధానం చెప్పుకోక్కర్లేదు అన్నాడు ఆదిత్య ఆవేశంగా. తులసి ఇది కలా నిజమా అన్నట్లు ఆశ్చర్యంగా చూసింది. నాకు నీమీద నమ్మకముంది. నీ అందం నన్ను ఆకర్షించింది. నీ అమాయకత్వం, నీ వ్యక్తిత్వం నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. నీ పరిస్థితి బలి ఇచ్చే ముందు మేకను అలంకరణ చేస్తారు, అలా ఉంది. ఈ మురికి కూపంలోనే ఉంటావో సమాజంలో గౌరవంగా బ్రతుకుతావో ఆలోచించుకో. అదృష్టదేవత ఎవరికైనా ఒక్కసారే తలుపు తడుతుంది. దురదృష్టం పదే పదే తలుపు తడుతుంది.
నేను మొదటిసారే తలుపు తెరచాను, ఇక నీ ఇష్టం అన్నాడు తులసి నుదుటిపై ముద్దు పెట్టుకుంటూ. తులసి వంగి ఆదిత్య పాదాలను తాకింది. రెండు కన్నీటిబొట్లు ఆదిత్య కాళ్లను తడిపాయి. చటుక్కున పైకి లేపి హృదయానికి గాఢంగా హత్తుకున్నాడు. ఆదిత్యగారు, సరే, నేను ఒప్పుకుంటున్నాను. నీట ముంచినా పాలముంచినా మీదే భారం. మీతో వచ్చి మోసపోయినా ఇంతకంటే నష్టపోయేది చెడిపోయేది లేదు అంది తులసి కన్నీళ్లు తుడుచుకుంటూ. ఈ రూంలోంచి బయటకు వెళ్లడానికి దొడ్డివైపు బారి ఉంది. ధైర్యంగా నాతోరా, నమ్మకంగా నా చెయ్యి పట్టుకో అన్నాడు చెయ్యి అందిస్తూ. మీ హృదయం ఎంత గొప్పది. దైవసాక్షిగా చెప్తున్నా, నేను చెడిన ఆడదాన్ని కాదు. కాని మీరు ఎంతో విశాల హృదయంతో నిస్సంకోచంగా నన్ను నమ్మి ఇష్టపడి కొత్త జీవితాన్ని ప్రసాదిస్తున్నారు. మీ హృదయంలో నాకింత చోటిచ్చారు. అది నా పూర్వజన్మ సుకృతం అంది ఆదిత్య చేయి పట్టుకొని.
ఈ ఆదిత్య హృదయంలో నువ్వు తప్ప ఇంకెవ్వరూ ఉండరు, సరేనా అన్నాడు. దొడ్డి తలుపు తీసి తులసి చేయి పట్టుకుని గెస్ట్ హౌస్ వెనకవైపు నడిచారు. దట్టమైన కొబ్బరి చెట్ల ఆకుల మధ్య వెన్నెల వెలుగు దారి చూపిస్తోంది. తులసి పైట చెండుతో తలమీద నుంచి మొహం కప్పుకుంది. కొంత దూరం నడిచాక కంకర రోడ్డులోంచి ముందుకు వెళితే గోదావరి రేవు వచ్చింది. గూడు పడవలో కూర్చుని చుట్టకాలుస్తున్న పడవ నడిపే తాత కనిపించాడు. తాతా, అర్జెంటుగా గోదారి దాటాలి, ఇందా ఇది తీసుకో అంటూ 500 రూపాయల కాగితం ఇవ్వబోయాడు ఆదిత్య. తాత కాలుస్తున్న చుట్టపడేసి ఒకసారి ఇద్దరికేసి చూశాడు. అర్ధరాత్రి ఆడకూతుర్ని లేపుకుపోతున్నావా బాబూ అన్నాడు. ఆదిత్య రెండు చేతులు జోడించాడు. మరి మనవాడతావా అన్నాడు తాత మళ్ళీ. తప్పకుండా, గోదారి మీద ఆనా. తాత, మాకీ సాయం చెయ్యి, నీకేం కావాలో తీసుకో అన్నాడు ఆదిత్య. నేను వయసులో ఉన్నప్పుడు నీలా ధైర్యం చేయికే పల్లాలమ్మను పెళ్లి చేసుకోలేక ఇలా బ్రహ్మచారిగా ఉండిపోనాను. నాకేం వద్దు బాబు, ఆడకూతురికి అన్యాయం చేయమాక, తమరెక్కండి అన్నాడు తాత. ఇద్దరూ చేతులు జోడించి తాతకు దండం పెట్టారు. ఆదిత్య ముందు పడవలో కాలుపెట్టి తులసికి చెయ్యందిచ్చాడు. పడవ ఇంకో దరి చేరేటప్పటికీ నడిరాత్రి 1 గంట అయ్యింది. ఇంత నిసిరాత్రి యాడికెళ్తారు బాబూ? తమరు పడవలో తంగొండి, నేను మా గుడిసెకుపోతా. తొలికోడి కూయకముందే లెగిసి ఎల్లిపోండి బాబూ అన్నాడు తాత. పడవ గట్టున కట్టి వెళ్ళిపోయాడు. ఆ వెన్నెల రాత్రి గోదారి సాక్షిగా ఇద్దరి శరీరాలు ఒకటయ్యాయి. ఆ రోజు అలా ధైర్యం చేయకపోతే నువ్వు నాకు దక్కేదానివి కాదు కదా అన్నాడు ఆదిత్య తులసిని దగ్గరకు లాక్కుంటూ. కాదు, ఆ రోజు మీరు విశాల హృదయంతో నన్ను స్వీకరించి కన్నిచెర వదిలించారు. లేకపోతే నాకు గోదారే దిక్కయ్యేది అంది తులసి ఆదిత్య కౌగిట్లో కరిగిపోతూ. అందుకేగా సంవత్సరమంతా ఎక్కడున్నా పెళ్లిరోజుకు మాత్రం వెన్నెలలో గోదారిని చూడ్డానికి వస్తున్నాం అన్నాడు ఆదిత్య అదే తొలిరాత్రి అన్నంత తమకంతో. సెల్లో మెసేజ్ రావడంతో ఆన్ చేశాడు. Happy marriage day daddy, happy marriage day mummy. స్టేట్స్లో ఉన్న కొడుకు Anirudh WhatsApp message. Thank you my son అంటూ సెల్ని ముద్ద పెట్టుకున్నారు తులసి, ఆదిత్య.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇంట్రెస్టింగ్ లవ్ స్టోరీలు, ఫ్యామిలీ స్టోరీలు, రొమాంటిక్ లవ్ స్టోరీలు, ఎమోషనల్ స్టోరీలు, రియల్ లైఫ్ స్టోరీలు, ఇంకా మరెన్నో స్టోరీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.